Hello viewers, welcome to A N R News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. ఈనాటి ప్రధాన వార్తాంశాలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రిక పరిశీలిస్తే, మానుకోట గుండెకోత ఉప్పెనను తలపించే వరదతో మహబూబాబాద్ జిల్లా ఉక్కిరి బిక్కిరి. కూలిన ఇల్లు, పంట పొలాల్లో ఇసుక మేటలు. బీభత్సం నుంచి ఇంకా కోలుకోని బాధితులు గంపెడాశలతో సాయం కోసం ఎదురు చూపులు. ప్రభుత్వం నుంచి కనీస స్పందన కూడా లేదు. మరి ఇక్కడ రావిరాల గ్రామం లోపట చిప్ప నరసమ్మ అనేటటువంటి ఒక మహిళ యొక్క ఇల్లు పూర్తిగా కూలిపోయి నేలమట్టమైనటువంటి పరిస్థితి. ఇక్కడ దాదాపు వీరయ్య అనే వ్యక్తి నాలుగు ఎకరాల లోపట వరి పైరు సాగు చేస్తే మరి పూర్తిగా ఇసుక మేటలు కప్పేసి, అంటే వరద ఉధృతికి కొట్టుకొచ్చినటువంటి ఇసుక ఆయన పొలాన్ని మొత్తం కూడా ఆక్రమించినటువంటి పరిస్థితికి వచ్చినటువంటి సందర్భం. అదే కాకుండా ఇక్కడ ఖమ్మంలో కూడా ఇంకా ఆ పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఈ నాలుగైదు రోజుల లోపట ఈ ఉప్పెన, ఈ వరద సృష్టించినటువంటి బీభత్సము ఖమ్మం, మహబూబాబాద్ జిల్లా పూర్తిగా సర్వనాశనమైనటువంటి పరిస్థితి. ఇంత దారుణమైనటువంటి స్థాయిలో తీవ్రమైనటువంటి నష్టాలు ఏర్పడడం, కానీ ప్రభుత్వం నుంచి కేవలం అక్కడికి వెళ్ళి నష్టపరిహారం ఇంతవరకు ప్రకటించలేదు. ఒక డిజాస్టర్ రెస్పాన్స్ అనేది మరి కేవలం హైదరాబాద్కు మాత్రమే పరిమితం అవుతా ఉన్నది. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రాంతాల లోపట, అంటే ఇక్కడ మనుషులు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి చూసాం, కార్లు, బైకులు, రకరకాల ఇండ్లు, ఇండ్లకి ఇండ్లు, లాస్ట్కు రైల్వే ట్రాక్ కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. అంత దారుణమైనటువంటి స్థాయిలో ఇట్లాంటి డిజాస్టర్స్ అన్నీ జరిగి ఓవైపు ప్రజలు చాలామంది అమాయకులు అక్కడ ఇట్లాంటి ఇళ్లలో నివసించేటటువంటి వ్యక్తులు కావచ్చు, వరదలు గల్లంతు అయ్యి కొట్టుకుపోయినటువంటి వ్యక్తులు కావచ్చు, చనిపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇట్లా పంట నష్టం జరిగినటువంటి రైతుల పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే చెరువుల్ని, కుంటల్ని ఆక్రమణకు అవి గురైపోయినాయో ఆ సందర్భం నుంచి ఈ వాటర్ ఇంకిపోవడానికి ఆ అవకాశం లేకుండా ఇక్కడ సిమెంట్ రోడ్లు, డాంబర్ రోడ్లు వేసిన వాటిని ఆక్రమించి అక్కడ వేసిన తర్వాత సరే మిగతా ప్రాంతాల లోపల కూడా వాటర్ ఇంకిపోవడానికి అవకాశం లేకుండా చేసినప్పుడు చెరువులను ఇంకి చెరువుల్లో ఇప్పటికీ కాలువలు తీయడానికి ఆ కాలువల్ని కూడా పూర్తిగా ఆక్రమణ గురి చేసినప్పుడు, ఆ కాలువల్ని కూడా సర్వనాశనం చేసినప్పుడు ఇట్లాంటి పరిస్థితి ఏర్పడక ఇంకేం పరిస్థితి ఏర్పడుతుంది? ఇక వరద బాధితులకు రామోజీ గ్రూప్ అండ, ఐదు కోట్లతో ఈనాడు సహాయ నిధి ఉదారంగా విరాళాలు ఇవ్వాలని ప్రజలకు పిలుపు. రామోజీరావులు లేకపోతే ఈ సినిమా హీరోలు కాదు, ప్రభుత్వం దగ్గర ప్రాపర్ రెస్పాన్స్ ఉండాలి కదా ఇంత డిజాస్టర్ జరిగినప్పుడు. ఇప్పుడు భూకంపాలు, సునామీలు ఏర్పడ్డటువంటి ప్రాంతాల్లో పట్టిన తొందరగా రికవర్ అవుతున్నారు. మన జపాన్లో సెవెన్ పాయింట్ వన్ తీవ్రతతోటి భూకంపం వచ్చింది, చాలా సునామీ హెచ్చరికలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. రెండు వేల పది పదకొండు లోపల ఎంతటి డిజాస్టర్స్ జరిగినాయో మనం చూసాం. కానీ జపాన్ మళ్ళీ ఇప్పుడు ఎట్లున్నది?
ఇట్లాంటి నష్టం ప్రతి సంవత్సరం ఏర్పడ్డప్పుడు ప్రభుత్వాలు దానికి సంసిద్ధులై ఎందుకుంటలేరు? సహాయక చర్యల లోపల ఎందుకు ఇంత లోపాలు కనబడతా ఉన్నాయి? ఎందుకు ఇంత జా జాప్యం జరుగుతూ ఉన్నది? అసలు గ్రామీణ ప్రాంతాల లోపల ఇట్లాంటి పరిస్థితులు, ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డప్పుడు సహాయక చర్యలు తీసుకోవడానికి ప్రత్యేకమైనటువంటి బృందాలు ఎందుకు లేవు? రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు డిజాస్టర్ రెస్పాన్స్ అని కేంద్రం కేవలం హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నగరాల్లో ఉన్నటువంటి ఆస్తులను మాత్రమే కాపాడతాం, అక్కడ మాత్రమే సహాయ చర్యలు చేపడతామని చెప్పి అంటే ఎట్లా? పవన్ విరాళం విరాళం ఆరు కోట్లు. ఏపీ TELANGANA సీఎంల సహాయ నిధికి కోటి చొప్పున వితరణ. ఏపీలోని వరద ప్రభావిత నాలుగు వందల పంచాయతీలకు నాలుగు కోట్లు. ప్రభాస్ సాయం రెండు కోట్లు కోటి చొప్పున ప్రకటించిన చిరంజీవి, అక్కినేని కుటుంబం. రామ్ చరణ్, allu arjun. TELANGANA ప్రభుత్వానికి కోటి అందజేసిన యశోద హాస్పిటల్స్. సినిమా హీరోలు ఈ రియాక్ట్ అయినంత తొందరగా మరి ప్రభుత్వాలు ఎందుకు రియాక్ట్ అవుతలేవు? Chandrababu నాయుడు పడవేసుకొని పోతాడు, PAWAN KALYAN అసలే ఓడు. ప్రజల దగ్గరికి పోయి అక్కడ ఎట్లున్న పరిస్థితి వీక్షించాలి కదా. ఏ ఇక్కడ REVANTH REDDY గారి పరిస్థితి మీద మందిమానానికి పోయినట్టే పోవాల్సిందే అక్కడికి. ఒక్కటే ఊరు ఖమ్మంకి ఒక్క కాడికి వేయండి కథం, దాని మీద ఎటువంటి నిర్ణయం ప్రకటించలే, అండగా ఉంటామని చెప్పి మాట ఇచ్చిండు. అధికారికంగా ఇంత ప్రకటిస్తాము, ఇంత సహాయం చేస్తాము, ఇవన్నీ ఏం ఆ మాటలే లేవు. రేయింబవళ్ళు శ్రమించి రైళ్లను నడిపించి ఎనభై నాలుగు గంటల్లో కాజీపేట విజయవాడ మార్గం పునరుద్ధరణ. ఇంటికన్నే సముద్రం కేసముద్రం మధ్య ట్రాక్ అందుబాటులోకి. భారీ వర్షాలు, చెరువుల నుంచి వచ్చిన వరదతో దెబ్బతిన్న ఎనభై నాలుగు గంటల తర్వాత కాజీపేట నుంచి విజయవాడ రైలు మార్గాన్ని దక్షిణ మధ్య రైల్వే పునరుద్ధరించింది. మధ్యాహ్నం రెండు గంటన్నర గంటలకు గోల్కొండ ఎక్స్ప్రెస్ ప్రయాణికులతో సహా ఇంటికన్నే నుంచి కేసముద్రం సెక్షన్ మీదుగా వెళ్ళింది. ఈ మార్గాన్ని పునరుద్ధరించేందుకు తొమ్మిది వందల మంది కార్మికులు రేయింబవలు శ్రమించారు. మా అంటే ఒక రెండు వందల మీటర్ల మూడు వందల మీటర్ల మధ్యన ఉన్నటువంటి మార్గము, అక్కడ ఉన్నటువంటి కింద ఉన్నటువంటి భూమి, ఇసుక, ఆ బెడ్ అంతా కూడా కొట్టుకపోతే తొమ్మిది వందల మంది కార్మికులు రెండు రోజులు కష్టపడితే మళ్ళీ ట్రాక్ అనేది పునరుద్ధరణ జరిగింది. అట్లాంటి పరిస్థితి మరొక రెండు రాష్ట్రాల్ని, ఒక రెండు ప్రధానమైనటువంటి నగరాల్ని కలిపేటటువంటి ట్రాక్ కాబట్టి అంత తొందరగా రియాక్ట్ అయిపోయింది. అంటే పటిష్టత ఎందుకు లోపించింది? ఇక్కడ కాకపోతే ఇంకొక కాడ అవుతుంది కాబట్టి కేంద్రం దీని గురించి ఖచ్చితంగా రైల్వే శాఖ ఆలోచించవలసినటువంటి అవసరం అనేది. అందరికీ అందుబాటులోకి ఏఐ ఈ నినాదంతో హైదరాబాద్లో గ్లోబల్ సమ్మిట్. ఈ తరహా సదస్సు దేశంలోనే తొలిసారి. సర్వం సిద్ధం చేసిన రాష్ట్ర ప్రభుత్వం నేడు ప్రారంభించనున్న CM revanth reddy. అందరికీ అందుబాటులోకి ఏఐ ఎందుకు, దేనికి ఏం ఏం అవసరం? మనుషులతో అవసరం లేదా? ఇక మొత్తం ఏఐ తోటేనా?
ఏ ఎంత ప్రమాదకరమైనటువంటి విషయాన్ని శాస్త్రవేత్తలు, నిపుణులు ఇప్పటికే చాలామంది చెప్తా ఉన్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం దానికి తగ్గట్టుగా న్యాయ చట్టాల లోపట ఈ యొక్క ఎలక్ట్రానిక్ కెమెరాతో తీసినటువంటి ఎవిడెన్స్ని ప్రధానమైనటువంటి, అది అది సెకండరీ ఎవిడెన్స్ యాక్చువల్లీ, దాన్ని ప్రధానమైనటువంటి ఎవిడెన్స్గా గుర్తించినటువంటి అవకాశం అవి తీసుకొచ్చినప్పుడు, ఆ చట్టం తీసుకొచ్చినప్పుడు ఈ ఏఐ తోటి నకిలీ ఆధారాలను సృష్టిస్తే వాటిని వాళ్ళు ప్రధానమైనటువంటి ఎవిడెన్స్గా గుర్తించి ఒక నిరపరాధికి శిక్ష విధిస్తే దీన్ని తీవ్రంగా వ్యతిరేకించవలసినటువంటి అవసరం ఉన్నది కదా. ఏఐ అవసరం లేదు, ఈ కొత్త చట్టాలు అవసరం లేదు మనకు. ఇవన్నీ ఎందుకు? మనకు ఎప్పుడు కూడా అన్నీ మతపరమైనటువంటి అంశాల పట్ల, వాటి పట్ల, లేకపోతే గంజాయి, డ్రగ్స్ పట్ల వాటి మీద ఉన్నటువంటి శ్రద్ధ మనకు సినిమాల మీద, సినిమా హీరోల మీద, అభిమానం మీద, మా హీరో కలెక్షన్ గొప్పదంటే మా హీరో కలెక్షన్ గొప్పదని డిబేట్లు పెట్టి మరి తన్నుకోవాలి, గుద్దుకోవాలి, కొట్టుకోవాలి, అవసరమైతే నరుక్కొని చంపుకోవాలి. మనకు గవి కావాలి కానీ ఇవేందుకు మనకు? మన బతుకులకు ఏది కారణం అవుతుంది, చట్టాల ప్రభావం మన మీద ఎట్లుంటుంది, ఇవన్నీ అవసరం లేదు. అన్నింటి గురించి మనం తెలుసుకోము. ఈ మాట ఎందుకు తెలుసుకోమని నువ్వు ఎట్లా అంటావంటే తెలుసుకున్నోడు ప్రశ్నిస్తాడు. ప్రశ్న ప్రశ్న వస్తలేదంటే ఎవడు తెలుసుకుంటలేడని ఏమైతే తీ అన్నట్టు. మంచి ఇప్పుడు కాదు, చెడే అవుతుంది ఎక్కువ. ఆ చెడులో ఇంకా చెడు కావాల్సిన దరిద్రంలో ఇంకా దరిద్రం అయితే ఎట్లా? దంతెవాడ ఎన్కౌంటర్ మృతుల్లో మావోయిస్టు అగ్రనేత, కేంద్ర కమిటీ సభ్యుడు ఏసోబు కనుమూత. హనుమకొండ జిల్లా కాజీపేట మండలం టేకులగూడెం గ్రామానికి చెందిన మావోయిస్టు అగ్రనేత, కేంద్ర కమిటీ సభ్యుడు, Maharashtra Chhattisgarh incharge Macherla Yesobu alias Yellanna alias alias Jagan alias Randev Dada Chhattisgarh రాష్ట్రం దంతెవాడ జిల్లాలో మంగళవారం భద్ర భద్రతా దళాలతో జరిగిన ఎదురు ఎక్కడైనా ఎదురుకాల్పులు జరుగుతాయా? ఎదురుకాల్పులో చనిపోయాడు. టేకులగూడెంకు చెందిన మాచర్ల చంద్రయ్య, గట్టు మల్లమ్మ దంపతుల పెద్ద కుమారుడు ఏసోబు దళిత కుటుంబంలో జన్మించిన ఆయన ఐదో తరగతి వరకు చదువుకున్నాడు. ఈ ప్రాంతంలో దొర వద్ద కొన్నాళ్ళు పాలేరుగా పనిచేశాడు. భూస్వామ్య వ్యతిరేక పోరాటాలకు ఆకర్షితుడై దానికి నాయకత్వం వహించేవాడు. రాడికల్ యువజన సంఘం నాయకుడిగా పనిచేస్తూ తొంభై ఒకటిలో పీపుల్స్ వార్ అన్నసాగర్ దళంలో చేరాడు. దళంలో అంచెలంచెలుగా అగ్రనేతగా ఎదిగాడు. వ్యూహరచనలో పేరు పొందాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వరంగల్ జిల్లా కమిటీ సభ్యుడిగా నియమితుడయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్టేషన్ ఘన్పూర్ మండలం మీది కొండ కౌకొండ ఎన్కౌంటర్లలో త్రుటిలో తప్పించుకొని గాయాలతో బయటపడ్డాడు. రెండు వేల నాలుగులో కేంద్ర కమిటీ కమాండర్గా నియమితులయ్యాడు. రెండు వేల పన్నెండులో వ్యవసాయ అభివృద్ధి కమిటీ నాయకుడిగా అబూజ్గఢ్ అబూజ్మాడ్ ప్రాంతంలో పనిచేశాడు. తాజాగా ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటర్లో ఏసోబు ముప్పై మూడేళ్ల ప్రస్థానం ముగిసింది. ఆయన భార్య లక్ష్మి గత ఏడాది మృతి చెందింది. ఏసోబుకు ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు. రెండు వేల నాలుగులో మావోయిస్టులతో ప్రభుత్వం చర్చలు జరిపిన సమయంలో తన తండ్రిని కలుసుకున్నానని కుమారుడు మహేష్ చంద్ర కన్నీటి పర్యంతమయ్యాడు. ఏసోబుపై పోలీసులు గతంలో ఇరవై ఐదు లక్షల రివార్డు ప్రకటించారు.
ఎన్కౌంటర్ మృతుల గుర్తింపు, ఎదురు కాల్పులు పోలీసులకు మావోయిస్టులకు జరగడం అనేది ఇది చాలా రోజుల నుంచి వస్తున్నటువంటి, మనం అందరం చూస్తున్నటువంటి ఎన్కౌంటర్ అనే పదం వింటుంటే ఒక బూటకమైనటువంటి మాట, కూంబింగ్ చేసి దొరకబట్టి మాటేసి చంపేటటువంటి పరిస్థితి. దీన్ని ఎప్పుడైనా మావోయిజాన్ని, నక్సలిజాన్ని ఒక శాంతి భద్రతల సమస్యగా కాకుండా పోలీసులు న్యాయాన్యాయ సమస్యలుగా చూస్తే ఎందుకోసం ఆ పోరాటం అనేటువంటి కోణము లోపట చూసినప్పుడు డెఫినెట్గా ప్రభుత్వాలు చూడాలి, పోలీసులు చూడాలి, ఆ సందర్భంలో వాళ్ళు చేసినటువంటి పోరాటం ఏంటిది, దేనికోసం అనేది అర్థమవుతుంది. ఎందుకంటే వేల మంది భారత రాజ్యాంగానికి జీవించే హక్కుకు వ్యతిరేకంగా ఈరోజు ఆ స్వేచ్ఛ హక్కుకు, జీవించే హక్కును పూర్తిగా హరించే సందర్భం కదా ఇది. మావోయిస్ట్ అంటే చనిపోయడం, ఆ ఎన్కౌంటర్లు చేసేయడం, దానివల్ల అటు నష్టపోయేది రెండు వైపులా నష్టపోతున్నారు కదా. పోలీసులు నష్టపోతున్నారు, పోలీసులు నష్టపోయేటటువంటి శాతం చాలా తక్కువ, ఓ టెన్ పర్సెంట్ నైన్ హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ అనుకుందాం. కాబట్టి అది కరెక్ట్ కాదు. ప్రభుత్వాలు, ఇది పోలీసులు కాదు, ఏది కాదు, ప్రభు పోలీసులు పావులు అయితే ప్రభుత్వాలు పాములు. పాములాడే ఈ ఈ కైలాస మాటల ఈ విధంగా ఆ పాములు మింగేస్తుంటే ఈ నక్సలైట్లు ఈ విధంగా మరి రో రోజుకొక పది మందిని ఎన్కౌంటర్ చేసే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. రైతులకు ఉచితంగా సౌర పంపు సెట్లు, కొండారెడ్డిపల్లిలో pilot project, C M Revanth Reddy ఆదేశాలు. నూట పదిహేడు గ్రామాల్లో అరవై ఏడు వేల మందికి నష్టం, ఇరవై ఆరు మంది మృతి, ఇద్దరు గల్లంతు. వర్షాల నష్టాలపై ప్రాథమిక అంచనా. రాష్ట్రంలో విపత్తుపై అధికారిక నివేదిక రాలేదు, పంపాలని అధికారులకు సూచించండి, సిఎస్కి కేంద్ర హోంశాఖ లేఖ. తప్పించుకోవడానికి కొన్ని కొన్ని మాటలు అన్నట్టు. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం, నేటి నుంచి నాలుగు రోజులుగా రోజులు జోరు వానలు. జయశంకర్ ములుగు జిల్లాలో నేడు అతి భారీ వర్షాలు. వీరు పాఠం చెబితే అలా వినాల్సిందే. ప్రపంచం అనుక్షణం మారుతోంది, పోటీ అనూహ్యంగా పెరుగుతుంది, సృజన చూపి తేనె ఆవిష్కరణలకు ఆదరణ లభిస్తోంది. దక్షత ప్రదర్శిస్తేనే వ్యాపారాలు నిధులు దక్కుకుంటున్నాయి, నైపుణ్యం ఉంటేనే ఉపాధి దక్కుతోంది, ఉత్సుకతను వదలకుండా పట్టుకుంటేనే ఉద్యోగం నిలుస్తోంది. మరి ఈ సృజన, దక్షత, నైపుణ్యం, ఉత్సుకత, పట్టుదల ఎవరి నుంచి అబ్బుతాయి? పాఠాలు బోధించే ఉపాధ్యాయుడి నుంచి. నేడు ఉపాధ్యాయ దినోత్సవం. నేడు ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఎవరి జన్మ, ఎవరు ఎవరి పుట్టినరోజుని ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం చేస్తారనేది అందరికీ తెలుసు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క పుట్టినరోజును అందరూ ఉపాధ్యాయ దినోత్సవంగా చేస్తారు. ఏం ఊడబొడిచిండు అని చెప్పి ఆయనను ఇవాళ మనం ఉపాధ్యాయ దినోత్సవం ఆయన పుట్టినరోజు మీద జరుపుకోవాలి. సావిత్రిబాయి పూలే నిజానికి ఈ దేశానికి మొట్టమొదటి సరస్వతీదేవి యాజ్ పర్ నమ్మకాల నమ్మకం, అసలు ఆ మాట కూడా నేను వాడద్దు, కానీ ఈ దేశానికి మొట్టమొదటి గురువు ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలేనే అవుతుంది. ఎందుకంటే ఆమె చరిత్ర మనం చదివితే ఆమె కదా ఈరోజు ఆమె పుట్టినరోజున కదా మనం ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలి. బడుగు బలహీన వర్గాల ప్రజలకు తన వర్గం నుంచి తన యొక్క పూర్తి ఆ వర్ణం నుంచి పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఏర్పడ్డప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి చూసుకు ఏం వెనక్కి తగ్గకుండా తన మీద తన రోడ్డు మీద చదువు చెప్పడానికి నడుచుకుంటూ పోతుంటే విపరీతమైనటువంటి బూతులు తిడుతూ చాలా అసభ్యకరంగా మాట్లాడుతూ బురద జల్లారు, పెండ జల్లారు, అన్ని రకాలుగా ఆమెను రాళ్లతో కొట్టారు. ఆమెతో ఆమెకు బురద జల్తారని చెప్పి తెలిసి ఒక బ్యాగులో ఇంకొక చీర పెట్టుకొని మళ్ళీ చదువు చెప్పే చోటుకు పోయిన తర్వాత అక్కడ మార్చుకొని వచ్చి విద్యార్థులకు పాఠాలు చెప్పినటువంటి మహిళ, సేవ చేస్తూ కనుచూసినటువంటి ఒక గొప్ప మాతృమూర్తి సావిత్రిబాయి పూలే. ఆమె పుట్టినరోజును ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలి. ఆడవాళ్లకు పేదలకు చదువు చెప్పడానికి తన వర్గాన్ని కుల వివక్ష అత్యంత దారుణమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి రోజుల్లోపటనే ఆవిడ ఆ రోజు ఒక ఎవరిని పట్టించుకోకుండా ఎంత ప్రోగ్రెసివ్గా ఆలోచించి పది మందికి చదువు చెప్పడానికి బయటికి వెళ్ళింది. అప్పుడున్నటువంటి సామాజిక అంతరాల్ని ఎంత స్థాయిలో ఆమె వ్యతిరేకించింది. ఆవిడ కదా ఈ దేశానికి గురువు, ఆవిడ పుట్టినరోజును కదా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవాలి మనం. కాబట్టి అది ఇవాళ అయినా ఇవాళ విద్యా వ్యవస్థ సక్కలేదు, ఇవన్నీ కూడా పట్టించుకుంటాడు. కానీ ఇవి ఈనాటి ప్రధాన వార్తాంశాలు. ఇలాంటి న్యూస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune to A N R news updates. ప్రతి క్షణం ప్రజాపక్షం. Thank you.